హాయ్ ఫ్రెండ్స్, రైతులందరికీ నమస్కారం అండి. ధరణిలో రైతులు చాలా రకాలుగా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఈ పోర్టల్లో ఎదురవుతున్న సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ధరణి వ్యవస్థలలోని లోటుపాట్లను సవరిస్తూ భూ సమస్యలకు తక్షణ శాశ్వత పరిష్కారం కల్పించాలని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిర్ణయించారు. ఇందుకోసం ధరణి సమగ్ర నివేదిక అందజేయాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. ఈ మేరకు రెవెన్యూ యంత్రాంగం జిల్లాల వారీగా పెండింగ్లో ఉన్న దరఖాస్తుల వివరాలను అయితే సేకరిస్తుంది. అదేవిధంగా ధరణి కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది రైతులు, భూ యజమానులు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలు శాశ్వతంగా పరిష్కరించడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చి ఎజెండాలో అయితే చేర్చింది. ఇప్పుడు అమలుకు పూనుకుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ధరణి సమస్యలపై సీఎం దృష్టికి సాధించారు. ఇటీవల ఈ అంశంపై రెవెన్యూ శాఖ, ఇతర శాఖల మంత్రులు, రెవెన్యూ ఉన్నతాధికారులు, అదేవిధంగా రెవెన్యూ అంశాల్లో ప్రావీణ్యం ఉన్నటువంటి విశ్లేషకులతో సమీక్ష అయితే నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ధరణి అమలవుతున్న తీరు, విధి విధానాలు ఉన్నతాధికారులు అయితే వివరించారు. రైతులు, భూ యజమానులు ఎదుర్కొంటున్న సమస్యలను రెవెన్యూ విశ్లేషకులకు సంబంధించి మంత్రికి వివరించడం జరిగింది. దాంతో ధరణిపై సమగ్ర నివేదిక అందజేయాలని ఉన్నతాధికారులను సీఎం ఆదేశించడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూ యంత్రాంగంపై ఈ మేరకు ఏ మాడ్యూల్స్లో ఎన్ని దరఖాస్తులు వచ్చాయంటూ ఆరా అయితే తీస్తుంది. కోర్టు పరిధిలో ఉన్నటువంటి భూములు, పీఓబీ జాబితాలో ఉన్న భూములు వివరాలు గ్రామం, మండలాల వారీగా అధికారులు సేకరిస్తున్నారు. స్లాట్ బుక్ చేసుకుని ఫీజులు చెల్లించి రద్దు చేసుకున్న వారు ఎంతమంది, అదేవిధంగా వారిలో ఎంతమందికి డబ్బు తిరిగి వచ్చింది, ఎంతమందికి రాలేదు అనే పెండింగ్ వివరాలు కూడా ఉన్నాయి. ఇలాంటి అంశాలతో జాబితా సిద్ధం చేయాలని చెప్పారు. అదేవిధంగా ధరణికి ముందు, ధరణి తర్వాత ఉన్నటువంటి అసైన్డ్ భూమి, భూదాను, ఎండోమెంటు, వక్స్ భూములు, పీఓబీ, ఎవాక్యూ ప్రాపర్టీకి సంబంధించినటువంటి భూములు రెవెన్యూ అధికారులు గుర్తిస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వ భూములు, వ్యవసాయ, వ్యవసాయేతర భూముల వివరాలను సేకరించి పనిలో అయితే పడ్డారు. ఇప్పటి వరకు ఎన్ని దరఖాస్తులు పరిష్కరించారన్నది కూడా సేకరిస్తున్నారు. అదేవిధంగా పెండింగ్లో మాత్రం ఇప్పటి వరకు 2,31,000 దరఖాస్తులు అయితే ఉన్నాయని మనకు గణాంకాలు చెప్తున్నాయి. అదేవిధంగా ప్రస్తుతం 1 నుంచి 33 వరకు టెక్నికల్ మాడ్యూల్స్ అయితే టీఎం అని చెప్పేసి మనకు ధరణిలో ఇవ్వడం జరిగింది. ఈ మాడ్యూల్స్లో పరిష్కారం కోసం 2,00,031 దరఖాస్తులు అయితే పెండింగ్లో ఉన్నాయి. మరో 1,08,000 ఎకరాలకు సంబంధించి డిజిటల్ సంతకాల కోసం భూ యజమానులు అయితే ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా ధరణి పోర్టల్లో అమలు రాకముందుకైతే 75 రకాల సమస్యలు అయితే ఉండేవి. ధరణి వచ్చాక ఈ సమస్యలు 130కి పెరిగిందని ఈ సమస్యల పరిశీలనకు ప్రభుత్వం దృష్టికి తేవడం జరిగింది. అంతేకాకుండా సాదా బైనామా కోసం 9,05,000 దరఖాస్తులు అయితే పెండింగ్లో ఉన్నాయి. వీటికి పరిష్కరించేందుకు ధరణి పోర్టల్లో ప్రస్తుతం అవకాశం అయితే లేదు. అమల్లో వచ్చినటువంటి ఆర్ఓఆర్ 2020 చట్టంలో చిన్నపాటి సవరణ చేస్తే సాదా బైనామా కోసం నిరీక్షిస్తున్న లక్షలాది మంది బాధితులకు దరఖాస్తుల విముక్తి అయితే కలుగుతుందని భూ చట్టాల విశ్లేషకులు, ప్రముఖ న్యాయవాది సునీల్ కుమార్ గారు ఈ విధంగా చెప్పడం జరిగింది. ప్రస్తుతం ధరణి ఆన్లైన్లో నమోదైనటువంటి భూముల వివరాలు, అదేవిధంగా యజమానుల కోసం ప్రభుత్వం అండ్ ప్రైవేటు సంస్థలకు సంబంధించినటువంటి సమాచార పూర్తి స్థాయిని బాధ్యతలు ఎవరు అన్న ప్రశ్నలు అయితే తలెత్తుతున్నాయి. దీనికి సంబంధించి మాడ్యూల్స్ రికార్డులో లేకపోవడం, ఎప్పుడైనా ఈ సమస్య రావచ్చని విశ్లేషకులు అయితే అంటున్నారు. ఒకరి భూమి మరో వ్యక్తిపై నమోదు, అదేవిధంగా పట్టాదారు పాస్ పుస్తకం పొందితే ఆ పాస్ పుస్తకాన్ని రద్దు చేసే అధికారం ఏ అధికారి అయితే లేదు. అదేవిధంగా బాధితుడు కేవలం కోర్టుకెళ్ళి తేల్చుకోవాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే పీఓబీ జాబితాలో నమోదైనటువంటి భూములను అందులో నుంచి తొలగించేందుకు బాధితులు నానా ఇబ్బందులు అయితే ఈ విధంగా ఎదుర్కొంటున్నారు. చాలామంది అన్నీ కరెక్ట్గా ఉన్నా కానీ కోర్టుకు వెళ్ళి తేల్చుకోలేక చాలామంది అయితే ఇబ్బందులు పడుతున్నారు. చిన్న సమస్య పరిష్కారానికి కూడా CCLA వద్దకు వెళ్లాల్సి వస్తుంది. ప్రస్తుతం సర్వే నెంబర్ మిస్సింగు, ఎక్స్టెన్షన్, అదేవిధంగా కరెక్షన్ లాంటివి చేయాలంటే ఈ ఫైల్ CCLA వాళ్లకు వెళ్లాల్సి అయితే వస్తుంది. అయితే డిజిటల్ పాస్ పుస్తకాలు మొదటి పేజీలో తప్పులు సరిచేసుకోవాలంటే మాత్రం కలెక్టర్ అయితే దీన్ని ఆశ్రయించాలి. అలాంటి చిన్న చిన్న పొరపాట్లను కూడా సరిచేసుకునేందుకు యజమానులు నెలల తరబడి అధికారుల చుట్టూ తిరగాల్సి అయితే వస్తుంది. అంతేకాకుండా ప్రతి సమస్య పరిష్కారానికి దరఖాస్తు చేసేటప్పుడు ఛార్జీలు అయితే చెల్లించాల్సి వస్తుంది. రెవెన్యూ రికార్డులను కంప్యూటర్లో అప్డేట్ చేసేటప్పుడు కూడా అధికారులు చేసినటువంటి ఏవైతే తప్పిదాల వల్ల తప్పులు వారే సరిదిద్దాలి కాబట్టి అలాంటి తామేందుకు రుజువు చెల్లించాలని చెప్పేసి యజమానులు ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు. ఉన్న ఇబ్బందులను తోడు ఈ ఫీజులో తమపై ఆర్థిక భారం పడుతుందని ఆర్థిక ఆవేదన వ్యక్తం అయితే చేస్తున్నారు ప్రజలు. ధరణి రావడానికి ముందే కొందరు యజమానులు భూ యజమానుల సమస్యలు ఎదుర్కొంటుండగా ధరణి అమల్లోకి వచ్చాక కొంత సమస్యలు వాటికి జత అయ్యాయి. దాంతో ధరణి బాధితుల సంఖ్య మరింత పెరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రోజుకు రోజుకు ఈ విధంగా రైతులు భూ సమస్యలకు సంబంధించి చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ హయాంలోకి వచ్చిన తర్వాత ఈ రకమైన చర్యలు తీసుకుంటాము, దానికి సంబంధించిన అధికారుల సహాయంతో దాన్ని పూర్తిగా పరిష్కారాలు చేస్తామని చెప్పేసి ఈ విధంగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, రైతుల కోసం ఈ విధమైన అప్డేట్ ఉంది కాబట్టి షేర్ చేయండి. రైతుల కోసం ఈ వీడియో లైక్ చేయండి, ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you.